Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము 2025వ సంవత్సరంలో మూడో రోజులోనికి లేదా నాలుగో రోజులోనికి ప్రభు తీసుకొని వచ్చాడు. కాబట్టి అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అగ్గయ్య గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. అగ్గయ్య గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగో గడిచిన కాలమంతా కాచి కాపాడి మీరు ఎక్కలేడులో 2025వ సంవత్సరంలో తీసుకొచ్చి మూడో రోజు నాలుగో రోజులో ప్రభువా నీ స్వరం వినిపించడానికి, నాతో మాతో మాట్లాడటానికి మీరు కృప చూపిస్తున్నారు. ప్రభువా మీ కొందనాలు, కృతజ్ఞతలు. మీరు దిగివచ్చి ప్రభు మీ కార్యాలు మాతో ఉంచి నైనా నీ స్వరం వినిపించి మమ్మల్ని బలపరిచి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శనివారం, నూతన సంవత్సరంలో శనివారం దినము విజ్ఞాపన సిద్ధపాటు కూటము మనకు ఉంటుంది. కాబట్టి మరి అందరూ ఈ కూటంలో పాలు పంపులు పొంది ప్రభు సన్నిధిలో వాక్య ధ్యానంలోను ప్రార్థనలోను పాలుపంపులు పొంది రేపు పునరుత్థాన దినము ఆదివారానికి ప్రభు శరీరం తినటానికి, రక్తం త్రాగటానికి, నూతన బలము నూతన శక్తిని పొందటానికి అందరము సిద్ధపడటానికి సాయంత్రం ఖచ్చితంగా 7 గంటలకు ప్రారంభమయ్యే విజ్ఞాపన సిద్ధపాటు కూటానికి అందరూ సిద్ధపడాలని మనం చేస్తూ ఈ ఉదయకాలానికి ప్రభు ఇచ్చిన వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇక్కడ ప్రవక్త అయినటువంటి అగ్గయ్య రాస్తున్నటువంటి ఈ మాటలు, ఈ అగ్గయ్యకు దేవుడు బయలుపరిచినటువంటి విషయాలు ఏమని దేవుడు బయలుపరిచాడు అంటే, ఇక్కడ యాజకుడున్నాడు, ఇక్కడ ప్రవక్త ఉన్నాడు, ఇక్కడ దేవుని పనిచేసే వ్యక్తులు ఉన్నారు. అయితే ఈ వ్యక్తులు, ఈ ప్రవక్త, యాజకుడు, దేవుని పనిచేసే వారందరూ ఏం చేశారు అంటే కాస్త భయానికి గురైనట్లు మనకు కనిపిస్తుంది. భయానికి గురైనట్లు కనిపిస్తుంది. ఈ భయానికి గురైనటువంటి సందర్భంలో దేవాతి దేవుడు పట్టించుకొని దేవుడు దిగివచ్చి దేవుని యొక్క కార్యాలు వారికి ప్రత్యక్షపరచడానికి ఆయన మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు మనము జాగ్రత్తగా గమనిస్తే, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడకుడి. మీరు ఐగుప్తు దేశంలో నుంచి వచ్చారు కదా, ఐగుప్తు దేశంలో మీ అంతట మీరు రాలేదు. ఐగుప్తు దేశంలో నుండి మీ అంతట మీరు రాలేదు. ఐగుప్తు దేశంలో మీరు ప్రయాణమయ్యేటప్పుడు, మీరు బయలుదేరేటప్పుడు, ఐగుప్తుని విడిచి బయటకు వచ్చేటప్పుడు మీకు ప్రేరేపించినటువంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఆ ప్రేరేపించినటువంటి ఆ వ్యక్తికి నేను కొన్ని విషయాలు చెప్పాను, ఆయనతో నిబంధన చేశాను. ఆ నిబంధనను మీరు నేర్చుకున్నారు కదా, దానిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దానిని మీరు జ్ఞాపకం చేసుకుంటే మీకు భయం ఉండదు, మీకు బెదురుండదు, మీకు దిగులుండదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఏం చేస్తాయిలే, ఏని మామూలే, ఈ శోధనలన్నీ మామూలే, నా యేసు ఏది నాకు అనుమతిస్తే దాన్ని స్వీకరించి నా జీవితంలో దాని నుంచి దాటి వెళ్ళిపోతాను అనే మనసు మీకు ఉండాలి. ఎందుకు అంటే నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది కాబట్టి మీరు భయపడకండి. నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది. మీరు ఎటువైపు ప్రయాణించినా, ప్రయాణం చేసినా, ఏ త్రోవలోకి అడుగుపెట్టినా నేను మీతో ఉన్నాను, మీ మధ్యలో ఉన్నాను. మీరు ఒక్కరే కాదు, మీ మధ్యలో నేనున్నాను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఎవరికి ఈ వాక్యము తెలియజేయబడింది, ఎవరికి బయలుపరచబడింది అంటే అగ్గయ్య అనే ప్రవక్తకు, అగ్గయ్య అనే ప్రవక్తకు. మొదటి వచనంలో 7వ నెల 24, 7వ నెల 21వ దినమున యెహోవా వాక్కు ప్రవక్తయగు అగ్గయ్యకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు యూదాదేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతోనూ ప్రధాన యాజకుడగు యెహోజాదు కుమారుడైన యెహోషువతోనూ శేషించిన జనులతోనూ ఇట్లనుము. నువ్వు చెప్పవలసింది ఏంటంటే, నీవు యాజకుని కుమారితోనూ యాజకుని కుమారుడైనటువంటి జెరుబ్బాబెలుతోనూ అలాగే ఆ ప్రధాన యాజకుని కుమారుడైనటువంటి యెహోషువతోనూ నువ్వు చెప్పవలసిన విషయాలు ఇవి హగ్గయి ప్రవక్త అంటూ ఏమి చెప్పాలి, ఏమి చెప్పమంటున్నాడు అంటే, పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూసిన వారు మీలో ఉన్నారు కదా. పూర్వకాలమున ఈ మందిరానికి కలిగినటువంటి ఘనత, పూర్వకాలమున ఈ మందిరానికి కలిగినటువంటి మహిమ, ఆ తేజో మహిమను మీరు చూశారు కదా. చూసిన వాళ్ళు మీలో ఉన్నారు. కొంతమంది పెద్దలు లేకపోవచ్చు, కొంతమంది మీరు ఉన్నారు. ఈ విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని ఈ మహిమ మళ్ళీ ఇప్పుడు ఆయన ఆ మహిమను కుమరించి ఈ ప్రాంతాన్ని, ఈ మందిరాన్ని, ఈ పరిస్థితులను ఆయన స్వాధీనంలో తీసుకొని ఆయన ఘనకార్యములు చేయబోతున్నాడు. కాబట్టి మీరు భయపడకండి అని చెబుతూ ప్రవక్తకు దేవుడు తెలియచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగినటువంటి మహిమను చూసిన వారు మీలో ఉన్నారు కదా. అట్టి వారికి ఇది ఎట్టి విధంగా కనబడుచున్నది? దానితో ఇది ఎందును పోలినది కాదని తోచుచున్నది కదా. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశంలోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇది సైన్యములకు అధిపతియగు యెహోవాకు. పని జరిగించండి. దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఆనాడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి వాగ్దానము ఈరోజు ఈ ఉదయకాల ధ్యానం వింటూ ప్రార్థన చేస్తూ ఎంతమంది అయితే ఈ యూట్యూబ్ ఛానల్ ఉదయకాల ధ్యానం చూసి మరి ప్రార్థన చేసేవారు ఉన్నారు. వారందరితో ఆయన స్వరం వినపడుతుంది. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, భయపడకుము, గడిచిన కాలంలో వచ్చినటువంటి ఓటమి నీకు రాదు. ఎందుకో తెలుసా? గడిచిన కాలంలో వచ్చిన ఓటమి, దానికి కారణం ఏంటంటే, నేను మీ మధ్యలో ఉన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకోకుండా మీ స్వశక్తితో, మీ సొంత జ్ఞానముతో, మీ సొంత బుద్ధితో, మీ సొంత ప్రయత్నాలతో, మీ సొంత వివేకముతో నాకంటూ బుద్ధిబలం ఉంది అని మీ బుద్ధిబలంతో సాగించినటువంటి పనుల్లో మీరు కొన్ని విజయం సాధించలేకపోయారు. మీరు మీ బుద్ధి బలంను కాస్త పక్కన పెట్టి, దేవుని ఆత్మ మన మధ్యలో ఉంది, ఆయన చూసుకుంటాడు, ఆయన కార్యాలు జరిగిస్తాడు అని మీరు నా మీద ఆధారపడి ఉంటే మీకు నేను అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీ కళ్ళకు నేను చూపించి ఉండేవాణ్ణి అని ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు తోడుగా ఉన్నాను, ఇది సైన్యములకు అధిపతి యెహోవాకు. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇక కొంతకాలము ఇంకొక్క మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపచేసేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంత శక్తి ఉంది, మీరెందుకు భయపడతారు? మీరు నా సొత్తు, నా ప్రజలు అని దేవుడు అక్కడ ఇస్తున్నటువంటి వాగ్దానం. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి వారిలో ఎవరికైనా భయమున్నా, ఎవరికైనా భీతి ఉన్నా ఒక్కసారి ఆలోచించి దేవుని మీద ఆధారపడవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. దైవజనాంగమా, మరొక మాట చూస్తే 29వ అధ్యాయము నిర్గమకాండంలోకి వచ్చేద్దాం. నిర్గమకాండంలో 29వ అధ్యాయంలో చూస్తే 44వ వచనం, 29వ అధ్యాయము 44వ వచనంలో, నేను సాక్ష్యపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధ పరిచెదను, నాకు యాజకులగునట్లు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ పరిశుద్ధపరిచెదను. నేను ఇశ్రాయేలీల మధ్య నివసించి వారికి దేవుడునయ్యుందును. కావున నేను వారి మధ్య నివసించున్నట్లు ఐగుప్తు దేశములో నుండి వారిని వెలుపలికి రప్పించిన తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకొందురు. నేను వారి దేవుడునైన యెహోవాను. వారు తెలుసుకోవాలి, వారి మధ్యలో నివాసం చేస్తున్నటువంటి వ్యక్తి నేను. కాబట్టి ఈ విషయం తెలుసుకోవాలి. వారి మధ్యలో ఉన్నటువంటి ఆత్మ వారికి కాపుదల కలిగి చేస్తుంది, వారికి భద్రత కలుగు చేస్తుంది అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తున్నటువంటి విషయం. మరొక మాట కూడా చూస్తే అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాటలో మరొక మాట 31వ అధ్యాయంలో చూస్తే ఆ 3వ వచనంలో కూడా 3, 5 కలిసినటువంటి విషయాలు అక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారముతోనూ ఎండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును పొదుగుటకునై రత్నములను సానబెట్టుటకు కర్ర కోసి, సానబెట్టుటకు కర్ర కోసి చెక్కను చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులు నేర్పు వారికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను. అంటే అన్ని పనులు చేసేవారిని, అన్ని రకాల పనులు సమకూర్చేవారికి నేను జ్ఞానం ఇస్తాను, దేవుని ఆత్మపూర్ణునిగా చేస్తాను. ఏ పూర్ణునిగా? ఆత్మపూర్ణుగా. ఆ ఆత్మ మన మధ్యలో ఉంటే, ఆ ఆత్మ మనతో ఉంటే, ఆ ఆత్మతో మనం ప్రయాణం చేస్తే, ఆత్మ మన మధ్యలో ఉంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడు భయపడాలి అంటే పరిశుద్ధాత్మ లేనప్పుడు. అందుకే దావీదు ప్రార్థన చేస్తాడు, మనందరూ తెలుసు. 51వ కీర్తన 11వ చరణంలో ఏమని ప్రార్థన చేస్తాడు దావీదు? అయ్యా, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేద్దయ్యా, నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసివేద్దయ్యా. పరిశుద్ధాత్మ లేకపోతే పని చేయలేడు, సన్నిధి లేకపోతే పని చేయలేడు. అందుకే కాళ్ళు పట్టుకొని పశ్చాత్తాపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరికి అంటే జెరుబ్బాబెలుకు, యెహోషువకు.
యాజకుడైన యెహోషువకు వాగ్దానం చేస్తూ, నేను మీ మధ్యలో పని జరిగిస్తున్నాను, మీ మధ్యలో ఉన్నాను కాబట్టి భయపడవద్దు అని ఇక్కడ చెబుతున్నటువంటి మాట. మీరు ఐగుప్తి దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. నా ఆత్మ ఉంది, నా ఆత్మ మిమ్మల్ని విడిచిపోలేదు. ఎవరైతే దేవుని ఆత్మకు లోబడి ఉంటారో, ఎవరినైతే దేవుని ఆత్మ విడిచిపెట్టదో వారు ధైర్యంగా ఉండొచ్చు, దేవుని పని చేయొచ్చు, దేవుడు వారిని వాడుకొని అద్భుత కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. అందుకే శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా దీన్ని జరిగిద్దునని ఏమండి లేఖనము సాక్ష్యమిస్తుంది. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఎంత మాత్రము దానవు అనే పాట పాడి పెద్దలు అద్భుతంగా దేవుని స్తుతించారు కదా. మన శక్తి చేత, మన బలము చేత కాదు, పరిశుద్ధాత్మ ద్వారా మన మధ్యలో ఉన్న పరిశుద్ధాత్ముడు, ఆత్మదేవుడు కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్ము, దేవుని మహిమను పొందుతావు. నువ్వు నమ్ము, నీ కార్యాలు విజయమవుతాయి. ఈ నూతన సంవత్సరంలో నువ్వు చేపట్టే ప్రతి పని దేవుని చిత్తమైందై, దేవుడు నీలో ఉంటే, మనలో ఉంటే, దేవుని ఆత్మ మనలో ఉంటే ప్రతి పనికి విజయము ఖాయం ఖాయం. ప్రియదైవజన్మ, ఆ విధంగా నమ్మి ముందుకెళ్దాము. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ ఆత్మ మా మధ్యలో ఉంటే మీ కార్యాలు జరిగించండి. ఈ బిడ్డలందరికీ దినదీవెన దినరక్షణ దయచేయండి ప్రభువా. అయ్యా, నూతన బలమునిచ్చి, నూతన అభిషేకమునిచ్చి, నూతన శక్తినిచ్చి, మీ జ్ఞానమునిచ్చి, పరిశుద్ధాత్ముడా మీరు అందరిలో ఉండి మా మధ్యలో ఉండి నడిపించి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని, దినదీవెన దినరక్షణ దయచేయమని చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.